రెండో జోన్ పరిధిలో పాలేరు రిజర్వాయర్ నుంచి బయటికి రాగానే ఒక వంద మీటర్ల దూరంలో భారీ గండి దాదాపు వంద మీటర్ల గండి ఉన్న భారీ వర్షాలకి వరదలకి పడ్డది దీన్ని నిర్మాణం చేయటంలో ఇప్పటి ప్రభుత్వం సకాలంలో పూర్తి చేయలేదు ఇప్పుడు పనులు ప్రారంభమవుతున్నాయి ఈరోజు తెలంగాణ రైతు సంఘం బృందం ఇక్కడ వచ్చి పరిశీలించాం ఈ ఎడమకాలం ఆయకట్టు పరిధిలో ఖమ్మం జిల్లాలో రెండున్నర లక్షల ఎకరాలు సాగవుతా ఉంది కల్లూరు ప్రాంతం తల్లాడ అదేవిధంగా ఏనుకూరు వానకల్ బీబీసీ కింద అదేవిధంగా నేలకొండపల్లి మండలం ముదిగొండ మండలం ఈ అంతా కూడా వేలాది ఎకరాల్లో వరి పంట ఉంది మళ్ళీ వర్షాలు కంది గళ్లుబడి పొలాల్లో ఉన్న నీళ్ళన్నీ బయటికి పోయినటువంటి నేపథ్యంలో గత పదిహేను రోజుల నుంచి మళ్ళీ వర్షాలు లేవు కాబట్టి పదిహేను రోజుల నుంచి నీళ్లు ఒక ఆరు రోజులు అవసరం లేదు ఇప్పుడు గత వారం రోజుల నుంచి నీళ్లు అవసరం ఉన్నటువంటి నేపథ్యంలో కాలవ నీళ్లు రాక రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది ఈ పనులు కనుక ఇంకొక పది రోజులు పట్టి నీళ్లు రావడం కనుక లేట్ అయితే దాదాపుగా లక్ష లక్షన్నర ఎకరాల ఆయకట్టు పూర్తిగా ఎండిపోయే ప్రమాదం ఏర్పడదు అందుకని యుద్ధ ప్రాతిపదికన రేయం బగులు కష్టపడి ఈ గండిని పూడ్చి నీలిచ్చి వరదలకు ఎంత నష్టం జరిగిందో దానికంటే మూడు రెట్లు ఎక్కువ అదనంగా నష్టం జరిగే ప్రమాదం అనేది పుంచి ఉంది కాబట్టి ఖమ్మం జిల్లా రైతాంగం నష్టపోయే ప్రమాదం ఉంది కాబట్టి ప్రభుత్వం బాధ్యత తీసుకుని దీన్ని యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని చెప్పి తెలంగాణ రైతాంగంగా డిమాండ్ చేస్తా ఈ ఈరోజు నాగార్జున సాగర్కి అధిక వర్షాల వల్ల భారీ వర్షాల వల్ల పడిన గండి ఏదైతే ఉందో ఈ గండిని పరిశీలించడానికి తెలంగాణ రైతు సంఘం ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఒక బృందం పర్యటనకి రావడం అనేది జరిగింది అధికారులు చెప్తున్నారు మేము ఇది మూడున్నర రోజులలో పూర్తి చేసి నీళ్లు ఇస్తామని కానీ వాస్తవంగా ఇక్కడ పరిస్థితి చూసుకుంటే ఇంకా వారం రోజుల దాకా ఈ యొక్క పనులు కాని పరిస్థితి కూడా ఉన్నది దీంట్లో నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుంది ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం అదేవిధంగా అధికారుల యొక్క నిర్లక్ష్యం అట్లాగే మన జిల్లాకు చెందిన ముగ్గురు మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నిర్లక్ష్యం కూడా కనిపిస్తుంది ఎందుకు అంటే మన పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుడమేరు ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దానికి మూడు చోట్ల గండి పెడితే యుద్ధ ప్రాతిపదిక మీద మూడు రోజుల్లో గండి పూ వచ్చిన పరిస్థితి కానీ ఇక్కడ పండిన గండిని మాత్రం ఇప్పటికి పదిహేను రోజులైంది వర్షాలు పోయి ఈ గండిని మాత్రం ఈ పూర్తట్లేదు రెండో వైపు ఇటువైపు కనీసం మంత్రులుగా తిరిగి చూసిన పరిస్థితి లేదు మొన్న మనం చూసాం ఏదైతే భక్తరా భక్తరామదాస్ ప్రాజెక్టు కానివ్వండి లేదు సీతారామ ప్రాజెక్టు ఏదైతే ఉందో ఆ సీతారామ ప్రాజెక్టు ప్రారంభం చేయడం కోసం మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మలరావు గారు ఒక పది సార్లు ఆ కాలం మీద ప్రతిరోజు కూడా పర్యటన చేసి పనులు మానిటరింగ్ చేసి నీళ్లు వదిలేదని చెప్తున్నారు కానీ ఇవాళ ఆ నీళ్ళన్నా వస్తే కల్లూరుకి అదేవిధంగా వైరాకి కొందరికి కొత్త పంటలు కాపాడుకోవడానికి అవకాశం కానీ ఆ నీళ్లు కూడా ఇచ్చే పరిస్థితిలో లేదు ఈ నీళ్లు రాక ఆ నీళ్లు రాక రైతాంగం పెట్టిన పెట్టుబడి అంతా నష్టపోయే ప్రమాదం ఉంది కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ గండిని పూర్తి రైతాంగాన్ని నీళ్లు రైతాంగం రైతాంగ డిమాండ్ చేస్తుంది